ఆత్మస్వరూపులైనటువంటి సోదర సోదరీమణులకు మరియు యువతకు, చిన్నపిల్లలకు నా యొక్క ఆశీర్వాదాలు. పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు. పతంజలి గారి యోగ సూత్రం గురించి మనం చర్చించుకుంటున్నాం. ఈ చర్చలో సత్యనిష్ఠుడు ఆయన శిష్యులు కూడా ఆయన బోధిస్తుంటే వింటున్నారు. 39వ సూత్రంలోనే ఒక గొప్ప విశేషం ఉంది. ఆ విశేషం ఏమిటో చెప్పమని మందాకిని అడగడంతో సత్యనిష్ఠుడు ఇలా తెలియజేస్తున్నారు. మనం యథామథాపి ధ్యాన ద్వ అంటే మనకు అభిమానము ఎవరి మీదైతే ఎక్కువ అభిమానం ఉంటుందో, ఎవరినైతే మనం ఎక్కువగా గౌరవిస్తామో, ప్రేమిస్తామో, పూజిస్తామో, సమ్మతిస్తామో, అంటే మన హృదయంలో నిలిచిపోవడానికి సమ్మతించాలి మనం. ఆ హృదయం ఒక భగవంతుడు తప్పితే ఇంకెవరికి ఇవ్వకూడదు. మనసు అనేది అర్ధాంగి భార్యకు సగం శరీరం, అర్ధాంగి భార్యకు మనసు అనేది సహజంగా మనసు భార్యతో పంచుకుంటారు. కానీ హృదయం అనే దానికి అర్థం ఆత్మ. ఆత్మలో స్థానం అనేది భగవంతుడికి తప్ప ఇంకెవ్వరికీ ఉండకూడదు. కనుక ఆ హృదయ స్థానము ఆయింది. అటువంటి స్థితి కలిగినటువంటి వారిని ధారణ చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మనం ఈ సాధన అంతా ఎందుకు చెప్తున్నారంటే ఆయన ముందు ప్రకృతి దృశ్యాలు, లోయలు, పర్వతాలు, తర్వాత గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ స్థూలమైనటువంటి శక్తులు, స్థూలమైనటువంటి వస్తువులు. స్థూలం అంటే చాలా విశాలమైనవి, వెడల్పి అనేవి, పెద్దవైనవి. అంటే వీటి మీద ముందు మనకు ధారణ అనేది కలిగితే, మన ప్రేమ ఏకాగ్రత అయితే, మన పవిత్రత అదే రూపంలో ఉంటే, తర్వాత ఇంకా రాబోయేటటువంటి స్థూల భూతాలు విడిచిపెట్టి సూక్ష్మ భూతాల యొక్క భూతాలు అంటే ఏమి? పంచభూతాలు మనకు మనల్ని అనుగ్రహించేటటివి, మనం కరుణించేటివి, మనం జీవించడానికి ఉపయోగపడేటటువంటి వృక్షాలు, ఇవన్నీ కూడా స్థూల భూతాలు. అలా చేసినప్పుడు వాటి మీద ఎప్పుడైతే ఏకాగ్రత వస్తుందో మనకు సూక్ష్మ జ్ఞానం కూడా వస్తుంది అనేది పతాంజలి గారి యొక్క ఒక అద్భుతమైనటువంటి రహస్యం. అంటే నీవు ఏదైనా ఒక దాన్ని ఇష్టపడుతుంటే దాన్ని నిలుపుకోగలగాలి చాలాసేపు.
అలా నిలుపుకోగలిగినప్పుడు నీకు దేన్నైనా ఇంకా నిలుపుకునే శక్తి వస్తుంది. ఇక దేన్నైనా నీవు గ్రహించే శక్తి వస్తుంది, గ్రహించక ధ్యానించే శక్తి కూడా వస్తుంది. ముఖ్యంగా ధ్యానించడమే ఇక్కడ మనకు అవసరమైంది. ధ్యానము అన్నప్పుడు అందులో మనం లీనమైపోవాలి, హృదయాన్ని పూర్తిగా అర్పించాలి. హృదయ అర్పణము అనేది ఒక పరమాత్మకు అనేది మనకు అవగతమైంది. మనకు పురాణాల్లో అర్జునుడు అంటే పాండవులు అందరూ కూడా తమ హృదయాన్ని శ్రీకృష్ణ పరమాత్మకు అర్పించేశారు. అయితే అర్జునుడు ముఖ్యంగా అమిత ఏకాగ్రత కలిగిన వాడు. నిత్యం ఆయన్ని హృదయంలోనే పెట్టుకొని ఉంటాడు. వాళ్ళిద్దరు నరనారాయణులని మనం చెప్పుకున్నాం కదా. అలాంటి లక్ష్యం అది ఊర్వశి శాపం ఆయనకి. దాన్ని వరంగా వాడుకున్నాడు. అజ్ఞాతవాసం ఒక సమయం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ఒక సంవత్సరం ఉండాలి అంటే అది నీకు పనికి వస్తుందని దేవేంద్రుడు చెప్తాడు. అందువలన ఆ సమయంలో దాన్ని స్వీకరిస్తాడు. అలా ఉంటాడు అక్కడ బృహన్నలగా, అంటే నాట్యాచార్యుడిగా ఉంటాడు. నాట్యాచార్యుడిగా ఉన్నటువంటి అర్జునుడు చివరికి దక్షిణ గృహంలోకి అందరూ వెళ్ళగా ఉత్తర గోగ్రహణంకి ఎవరు లేరు. ఉత్తర కుమారుడు చేతకాని వాడు. అర్జునుడు సరే రథం తోలుకొని వెళ్ళిన తర్వాత చివరికి తను యుద్ధం చేయాల్సి వస్తుంది. అయితే ఆ అజ్ఞాతవాస సమయం కూడా ముగిసిపోతుంది. ముగిసిపోయిన తర్వాత అక్కడ శమీ వృక్షం మీద, జమ్మి చెట్టు మీద దాచిపెట్టేటువంటి దాని గాండీవాన్ని దించుకొని వెంటనే ఆయనకి సహజ రూపం వచ్చేస్తుంది. గాండీవం ధరించిన గంభీరమైనటువంటి అర్జున ఫల్గుణ పార్థ కిరీట అనేటువంటి దశనామధేయుడు ఆయన. 10 పేర్లు ఉన్నాయి అతనికి. కనుక ఆయన యుద్ధం అక్కడ అందరూ కూడా భీష్మ, ద్రోణ, కర్ణ అనేక మంది ఉన్నారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ అటువైపు ఉన్నారు, నిలబడుకొని ఉన్నారు. చూశాడు అర్జునుడు. ముందు గురువుకి పితామహుడికి నమస్కారం వేశాడు, నమస్కార బాణాలతో సమర్పించాడు. తర్వాత రారాజుని చెప్తాడు, రారాజు మీరు దొరికిపోయారు, అరణ్యవాసం తప్పదు, మళ్ళీ రోజు అజ్ఞాతవాసం తప్పదు అంటాడు. అప్పుడు అర్జునుడు ఒకే ఒక మాట అంటాడు, చూడు రారాజా, మా అన్న ధర్మాత్ముడు, మా అన్న ధర్మానికి కట్టుబడి మేమందరం గమనున్నాం. లేదంటే ఆ రోజే మీ యొక్క కథ అంతా కూడా సమాప్తం చేసి ఉండేవాళ్ళం, నేను మా అన్న భీముడు. కానీ ధర్మానికి కట్టుబడి, మా అన్న మాట కట్టుబడి మేము నెమ్మదిగా ఉన్నాం, ధర్మపరులం కాబట్టి. అది నువ్వు అనుకున్న సులభం కాదు. ఎందుకంటే నా ధారణలో ఎవరున్నారో తెలుసా? శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, హృదయంలో ఉన్నాడు ఆయన. ఆయన ఇక్కడ ఉన్నంత వరకు నీలాంటి వాళ్ళు 100 మంది కోటి మంది వచ్చినా కూడా ఏం చేయలేరు ఈ అర్జునుడిని.
కిరీటితో యుద్ధం అంటే ఏదో అనుకున్నాము. పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం పొందినటువంటి మహావీరుడు కిరీటి అంటే అర్జునుడు. కనుక నువ్వు ఏదో మాయాజూదంలో ఆడి గెలిచిన సులభం కాదు, మా అన్నని ఓడించేంత సులభం కాదు నన్ను ఓడించడం, నాతో యుద్ధం చేయడం. నీ పక్కన ఉన్న అందరు ఎవరైనా సరే ఒక్కరు కూడా నిలబడరు, ఒక్క భీష్మ ద్రోణాచార్యులు తప్పితే. అది కూడా ఆయన పితామహుడు గౌరవం, గురువు ద్రోణునికి గౌరవం. లేకుంటే ఆ ద్రౌపది వస్త్రాల రోజు మీ యొక్క కథ అంతా కూడా ముగించిండేవాళ్ళం. మా అన్న నేను కలిస్తే చాలు. మా పెద్ద ధర్మరాజు ఆయన ధర్మం ధారణ చేశాడు. ఆ ధర్మధారణ ఎట్లాంటిది అంటే ముల్లోకాలను కూడా కదిలించేటటువంటి శక్తి ఉన్న ధర్మజ్ఞుడు ఆయన. అందుకని ఆయన మాట కట్టుబడి ఉన్నాం. నీవేమో ఇష్టం వచ్చినట్లు విర్రవీగుతున్నావు. మాయాజూదంలో మాయాపాచికలతో భీష్మ ద్రోణుల్ని కాళ్ళు పట్టుకొని ఏమి నోరు తెరవకుండా చేసి వాళ్ళ ద్వారా నువ్వు మమ్మల్ని రప్పించి మాయాజూదం ఓడించావు. అంతేకాని నీవు న్యాయసమ్మతంగా ధర్మసమ్మతంగా మమ్మల్ని ఓడించలేదు. ధర్మసమ్మతంగా న్యాయసమ్మతంగా జరిగి ఉంటే అందులో మీరందరూ దాసులై ఉండాల్సిందే మా అన్నకు. కానీ అది మాయాజూదం తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు, మా అన్నకు కూడా తెలుసు ధర్మజ్ఞుడైనానికి. కాకుంటే ఆయన విధి, ఆయనకి మాట కట్టుబడతాడు. ఆయన జూదం ఎవరైనా పిలిస్తే ఆడను అని చెప్పడు. ఇక మొదలుపెట్టాక వాళ్ళు ఏమడితే అది ఇవ్వడం అనేది ఆయన యొక్క ధర్మదీక్ష. కనుక నువ్వు ఇప్పుడు తప్పించుకుపోలేవు దుర్యోధన అని అంటాడు. అర్జునుడితో యుద్ధం అంటే మాయా జూదం అనుకోవద్దు, ఇక్కడ జూదం కాదు. ఇక్కడ నేను కానీ చర్య చూపిస్తే ఏమవుతుందో తెలుసా? నీ యొక్క కీర్తి ప్రతిష్టలు మొత్తం పోతాయి. నిన్ను పలకరించే వాళ్ళు ఉండరు, భయంకరంగా హీనమైన స్థితి చూస్తారు. మర్చిపోవద్దు. మేము ఘోషయాత్రలో ఉన్నప్పుడు, అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఘోషయాత్ర అని పేరు పెట్టుకొని వచ్చి మమ్మల్ని అవమానిస్తూ ఉంటే, గంధర్వుడు వచ్చి మిమ్మల్ని బంధించి తీసుకెళ్తుంటే రక్షించింది ఎవరు? నేను, మా అన్న భీముడు. కనుక మా శక్తులు నీకు తెలియవు, ధర్మానికి ఉన్న శక్తి నీకు తెలియదు. ధర్మానికి ఉన్న శక్తి, సత్యానికి ఉన్న శక్తి, నీతికి న్యాయానికి ఉన్న శక్తి ఎవ్వరికి తెలియదు.
కనుకనే అందరూ అధర్మం చేస్తుంటారు, మోసాలు కుట్రలు ఇవన్నీ చేసి బతికేస్తున్నారు. కానీ దాని ఫలితం చివరిలో చాలా తీవ్రంగా ఉంటుంది అని అర్జునుడు చెప్తాడు దుర్యోధనుడికి. ఇప్పుడు నేను తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతాను చూడండి అని ఒక సన్మోహాస్త్రం విడిచిపెడతాడు. సన్మోహాస్త్రం అంటే అది ఆ అస్త్రం అర్జునుడికి ఒకడికి తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. ద్రోణాచార్యుడికి అర్జునుడికి ఇద్దరికి మాత్రమే తెలుసు. కానీ ద్రోణాచార్యుడు ఏం చేస్తాడు, అస్త్రం ముందుగా ప్రయోగించింది అర్జునుడే, ఇంకనుక అస్త్రాన్ని కట్టుబడాల్సిందే, తప్పదు. ద్రోణాచార్యుడు సైతం మూర్ఛపోతాడు. అయితే భీష్ముడిని అది ఏం చేయలేదు, మాట తప్పలేదు, కురువంశాన్ని కాపాడవతికి అందుకని కాపాడడం కోసం వాళ్ళ పక్కన ఉన్నాడు. కానీ లేదా అహంకారంతో విర్రవీగే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా దాని ఫలితం అలిపించి తీరుతారు. సాత్వికులైన వారు ఎవరైనా సరే, సత్యాన్ని నమ్ముకున్నవారు, ధర్మాన్ని నమ్ముకున్నవారు తాత్కాలికంగా పాండవుల్లాగా అరణ్యవాసం ఇలాంటి తప్పదు పాపం. ఎందుకంటే వాళ్ళు ధర్మాన్ని నమ్ముకుని ఉంటారు, అదే నిజమైన వాస్తవంలో ఉంటారు. మోసం చేసేవాళ్ళు, కుట్ర చేసేవాళ్ళు కుట్రలు తెలియదు దుర్యోధనుడు లాగా ఏం చేస్తాడని, ఎప్పుడు ఏం చేస్తాడని. కనుక కానీ చివరకు ధర్మందే విజయం జరుగుతుంది. ఎందుకంటే దుష్టబుద్ధి దుష్టబుద్ధే, అది ఎప్పుడు మారదు. మారినట్టు నటిస్తూ ఉంటారు, కానీ మారే అవకాశం అనేది ఉండదు. అది ప్రయోగిస్తూనే ఉంటారు, చివరికి అనుభవిస్తారు. కనుక యోగశక్తి అట్లాంటిది. అర్జునుడు మహా తపస్సంపన్నుడు, యోగి, యోగీశ్వరుడైన పరమాత్ముని నీడలో ఉన్నాడు ఆయన. యోగీశ్వరుడైనటువంటి యోగీశ్వరుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అంటే ఎవరు? ధర్మం. ధర్మానికి మారు పేరు, సత్యానికి మారు పేరు. ఎన్ని సుగుణాలుండే అన్నిటికీ ఆయనే రూపం. సుగుణాలన్నిటికీ సర్వరూపం ఆయనే. చెప్పింది మానసికమైనటువంటి సమస్యలతో ఎవరు బాధపడకూడదు. అధర్మ కార్యాలు దిక్కుంటే మీరు పవిత్ర ఆత్మ, అది అతి పవిత్రమైనది. అప్పుడు పవిత్రమైనటువంటి దాంట్లో నీ ధారణ, నీ ధ్యానం నిలబడుతుంది. అప్పుడు మనకు ఈశ్వరుడు, సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి పరమాత్మ, ఆయనతో మనకు నేరుగా సరాసరి ఆయనతోనే పరిచయం ఏర్పడేలాగా యోగం మనల్ని అలా మారుస్తుందని పతంజలి మహర్షి గారు చక్కగా చెప్తారు. అంతకన్నా మహాద్భుతంగా వివేకానంద స్వామి తన వ్యాఖ్యానాలు చేసి ఉన్నారు. అందుకని కనుక ధ్యానం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. బంధాలన్నీ నటనే, మనమే ఒక నటన, మన జీవితమే ఒక నటన చెప్తాను రాజయోగం. మానవుల జీవితం ఒక నటన. ఇది మనం దైవాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నామంటే మనకు ఆయన కరుణ ఎప్పుడూ ఉంటుంది. ఓం నమో నారాయణ. ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం.